ఈ నెల 25వ తేదీన తిరుపతి ఎన్జీఓ కాలనీలో వెంకట శివారెడ్డి అనే వ్యక్తిపై హత్యాయత్నం. హత్యాయత్నం కేసులో టిటిడి డిప్యూటీ ఈఈ శ్రీలక్ష్మి అరెస్ట్. శ్రీలక్ష్మితో పాటు భర్త గిరీష్ చంద్రారెడ్డి, మరో ఇద్దరు అరెస్టు. కేసు దర్యాప్తు చేస్తున్న అలిపిరి పోలీసులు. సీసీ కెమెరా ఆధారంగా నిందితులను పట్టుకున్న పోలీసులు. ప్రాణాపాయ స్థితిలో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శివారెడ్డి. అపార్ట్మెంట్ ముందే బైక్తో శివారెడ్డిని అడ్డగించి దాడి చేసిన ఇద్దరు వ్యక్తులు. మొద్దు కత్తితో తలపై నరకడంతో తీవ్రంగా గాయపడిన శివారెడ్డి. అపార్ట్మెంట్లో ఎదురెదురు ఫ్లాట్లలో నివాసం ఉంటున్న శివారెడ్డి, శ్రీలక్ష్మి గతంలో అనేక సార్లు శివారెడ్డితో గొడవలకు దిగిన శ్రీలక్ష్మి దంపతులు.
ఇంజూర్డ్ ఉన్నారు. ఇంజూర్డ్ ఎదురింట్లో అంటే 502లో ఒకటి, 501 ఒకటి. సో 501 వచ్చేసి వెంకట శివారెడ్డి అంటే ఇంజూర్డ్ది. 502 వచ్చేసి ఈ కేసులో ప్రధాన ముద్దాయి అయినటువంటి గిరీష్ చంద్రారెడ్డిది. గిరీష్ చంద్రారెడ్డి ఆపోజిట్. సో ఈ గిరీష్ చంద్రారెడ్డి మీద కొన్ని కేసెస్ ఉన్నాయి. ప్లస్ అదేవిధంగా కొంతమంది చాలామందికి అప్పులు ఇవ్వాలని చెప్పి అప్పుల వాళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చి టచ్ చేస్తూ ఉంటే వీళ్ళు ఏదో ఇన్ఫర్మేషన్ ఇచ్చారని వీళ్ళతో గొడవ పడుతూ ఉండేవాడు. సో వీళ్ళు అనవసరంగా నా దాంట్లో కల్పించుకుంటున్నారని ఒక దాని మీద కక్ష పెంచుకొని వీళ్ళు ఇతన్ని వెంకట శివారెడ్డి గారిని ఎలిమినేట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు వేరే వాళ్ళకి కొంత సుపారీ మంది కొంత డబ్బు ఇచ్చి అటెంప్ట్ చేయించడం జరిగింది. సో ఎవరైతే అటెంప్ట్ చేశారో వాళ్ళు ముద్దాయిలు పరారీలో ఉన్నారు. డెఫినెట్గా వాళ్ళని కూడా పట్టుకుంటాం. అయితే ఈ కేసులో ముఖ్యంగా ఎవరు ఎవరు చేశారు, దీనికి కుట్రదారులు ఎవరు అంటే దీంట్లో ఒక నలుగురు వ్యక్తుల్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దానికి తగిన సాక్ష్యాధారాలు అన్నీ ఉన్నాయి. కుట్రదారుల మీద మనం తగిన సాక్ష్యాధారాలు ఉన్నాయి. గిరీష్ చంద్రారెడ్డి ఒకరు, గిరీష్ చంద్రారెడ్డి గారి భార్య శ్రీలక్ష్మి గారు, అదేవిధంగా కొర్లగుంట రమేష్ అని ఒకతన్నాడు, అదేవిధంగా ధర్మలింగం కేశవన్ అని వాడిపేట పోస్ట్ పంచాయతీ, తిరుపతి రూరల్ మండలం. సో ఈ నలుగురు కూడా వాళ్ళిద్దరిని ఎంగేజ్ చేయడంలోనూ ఇతన్ని ఎలిమినేట్ చేయాలనే దానికి పెట్టడంలోనూ ఉన్నటువంటి సాక్ష్యాధారాలను అనుసరించి ఈ నలుగురిని కూడా నిన్న మధ్యాహ్నం 3 గంటలకు అలిపిరి లింక్ బస్ స్టేషన్ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు రిమాండ్కి పంపుతాం. ఈ దాడి రాజకీయాలకు సంబంధించింది కాదు, పొలిటికల్ ఈక్వేషన్స్కి సంబంధించింది కాదు. కేవలం వాళ్ళకు వాళ్ళకు ఉన్నటువంటి మధ్య ఉన్నటువంటి పర్సనల్ వెంజెన్స్ ద్వారా ఇది జరిగింది. సో మిగతా ఇద్దరిని కూడా తప్పకుండా ట్రేస్ చేస్తాం, అరెస్ట్ చేస్తాం. Thank you.
Sir పట్టు.